శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. శ్రీ అంగారక స్తోత్రం. ఓం అంగారక శక్తిధరో లోహితాంగోధరాసుతః కుమారో మంగళో భౌమో మహాకాయో ధనప్రదః రుణహర్త దృష్టికర్త రోగకృద్రోగనాశనః విద్యుత్ప్రభో వ్రణకరః కామదో ధనహృత్కుజః సామగానప్రియో రక్తవస్త్రో రక్తాయతే క్షణః లోహితో రక్తవర్ణశ్చ సర్వకర్మావరోధకః రక్తమాల్యధరో హేమకుండలీ గ్రహనాయకః. నామాన్యేతాని భౌమస్య యః పఠేత్ సతతం నరః రుణం తస్య చ దౌర్భాగ్యం దారిద్ర్యం చ వినశ్యతి ధనం ప్రాప్నోతి విపులం స్త్రియం చైవ మనోరమాం వంశోద్యోతకరం పుత్రం లభతే నాత్ర సంశయః. యోర్చయేదహ్ని భౌమస్య మంగళం బహుపుష్పకైః సర్వా నశ్యతి పీడా చ తస్య గ్రహ కృతా ధ్రువం. ఇతి శ్రీ అంగారక స్తోత్రం. దివ్యమైనటువంటి ఈ స్తోత్రం ద్వారా మన జాతక చక్రంలో ఉండేటటువంటి కుజదోషాన్ని సంపూర్ణంగా నివారణ చేసుకోవచ్చు. ధనస్థానంలో కానీ, చతుర్థ స్థానంలో కానీ, 1, 2, 4, 7, 8, 12వ స్థానాల్లో ఉండేటటువంటి కుజదోషాన్ని సంపూర్ణంగా నివారణ చేసుకొని అంగారక గ్రహ యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందుదాము. అంగారక స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాము.